ఏపీలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన భారీ మద్యం స్కామ్లో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ను ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏప్రిల్ మూడున కొట్టివేసింది. కానీ సుప్రీంకోర్టు మాత్రం మిథున్ రెడ్డిని అరెస్టు చేయొద్దని ఆర్డర్ ఇచ్చింది. ఇలా ఎలా సాధ్యపడింది అని సందేహపడే వారందరూ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ చూస్తే మీకు పూర్తిగా క్లారిటీ వస్తుంది. సుప్రీంకోర్టు ఏప్రిల్ ఏడవ తేదీన ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం మిథున్ రెడ్డి తన తరపున సుప్రీంకోర్టులో వాదించడానికి ఏకంగా ఏడు మంది లాయర్లతో వెళ్తే మన మంచి ప్రభుత్వం మాత్రం ఒక్క లాయర్ను కూడా నియమించలేదు. అందుకే రెస్పాండెంట్స్ సెక్షన్లో ఒక్క లాయర్ పేరు కూడా లేదు. దీంతో ఏపీ ప్రభుత్వం నుంచి ఎటువంటి అభ్యంతరాలు లేవని భావించి సుప్రీంకోర్టు ఎంపీ మిథున్ రెడ్డికి అరెస్టు చేయకుండా రిలీఫ్ ఇచ్చింది. ఇలా పెద్దిరెడ్డి కుటుంబానికి బాబుగారి ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తున్నది అనే విషయం జగమెరిగిన సత్యం. కానీ ఇందులో కొసమెరుపు ఏంటంటే ప్రతిరోజు వారి అనుకూల మీడియాలో పెద్దిరెడ్డి కుటుంబం చేసిన అక్రమాలపై అనేక వార్తలు వస్తాయి. కానీ ప్రభుత్వం మాత్రం ఒక్క కేసులో కూడా యాక్షన్ తీసుకోదు. ఇక అరెస్టుల మాట చెప్పనవసరం లేదు. ఇప్పటికే దాదాపు రాష్ట్ర ప్రజలందరూ ఈ చీకటి ఒప్పందాల గురించి తెలుసుకుని ఒక క్లారిటీతో ఉన్నారు. కాబట్టి కనీసం ఎప్పటికైనా ఇలాంటి లోపాయికారి ఒప్పందాలకు స్వస్తి పలికి న్యాయపరంగా ఏమైనా చర్యలు తీసుకుంటారా అనే ప్రశ్నకు కూటమి ప్రభుత్వం పెద్దలు సమాధానం చెప్పాలి.